వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు వచ్చి మాట ఇచ్చారు, మాట ఇచ్చిన బట్టి నిలబెట్టారు. వారికి మరి ప్రకాశ్ గారి కుటుంబానికి ఆయనకి ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకున్నాను. అలాగే జాన్ రాజు గారికి మరి వచ్చినందుకు, సుబ్బారాయుడు గారు వచ్చినందుకు, ప్రతి సబ్జెక్టులో అందరూ వచ్చినందుకు, మరి గోదావరి నుంచి మరి అయ్యగారు కూడా ఇదివరకు మాట ఇచ్చారు. చాలా స్వామి గారు మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. ఏంటంటే ఆ పరిస్థితి నాకు గాయం పెట్టువాడు, గాయం తిట్టేవాడు దేవుడే. అయితే నా పరిస్థితి బాగాలేదు. అయితే ఎప్పుడైనా చాహర్లు సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది, జీవితంలో నేను మారకపోతే బతకలేను. ఆయన మాట నాకు చాలా అంకితం అవ్వింది. మరి మారాలని నేను ఎంతో బ్రతకాలి, జీవించాలని గ్రామస్తులకి, మన గ్రామానికి జాన్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పెన్షన్స్ కూడా నాకు మరి సెప్టిక్ ఉంది కావాలి, ఇలాగ మరి ఇలాగా బతకడానికి ఆధారం లేదు, తిరుగుతున్నాను, చేస్తున్నాను, పనులు అవ్వట్లేదు. మరి ఈ రోజుని 50 రూపాయలు సంపాదించడానికి కొన్ని రోజులు పడుతుంది. అది ఇలాంటి మాటలు కాదు. మరి ఆయన మరి ప్రకాష్ గారికి మళ్ళీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకున్నాను. అలాగే సందప గారు.